ఆ అవినీతి అధికారి. డ్రైవర్కి అకౌంట్ కూడా తెలియదు. అందువలన ఈ BC vote bank, SC vote bank, ST vote bank, minorities vote bank అకౌంట్ల ఎవరి పేరున ఉన్న ఎవరు సంతకాలు చేస్తున్నారు, ఎవరు తీసుకుంటున్నారు, మనకు తెలియకుండా మన కిడ్నీలు వాళ్లే తీసుకుంటున్నారు. మనకి పడేసేది 10 రూపాయలు, వాళ్ళు సంపాదించేది కోట్ల రూపాయలు. ఇది మనం కార్యకర్తలకి, మన ప్రజలందరికీ చెప్పాల, మనం చైతన్య పరచాల. ఈ రోజున మీకు భారతదేశంలో ఇట్లాంటి పార్టీ ఎవరికి దొరకనే దొరకదు. మీరు ఏ పార్టీలో కూడా ఇమడలేం. మనం ఏ పార్టీకి వెళ్ళినా కానీ మన కులం ఏదుందో, గ్రామంలో మన స్థాయి ఏదుందో ఆ పార్టీలో కూడా మనది అదే స్థాయి. నేను కుమ్మరి కులంలో పుట్టినందుకు నేను టీడీపీ పార్టీలో చేరితే నా స్థాయి ఏంటో మీరే చెప్పాలి. థర్డ్ ప్లేస్, ఫోర్త్ ప్లేస్లో ఉంటా అక్కడ నేను. అదే జగన్మోహన్ రెడ్డి పార్టీలో చేరితే నా ప్లేస్ ఏంటో మీరే చెప్పాలి. థర్డ్ ప్లేస్ are fourth ప్లేస్లో ఉంటా. కానీ నేనిక్కడ మొదటి స్థానంలో, రెండో స్థానంలో ఉంటా. ఇదే నేను నన్ను నేను తెలుసుకుంది ఇదే. నేను ఎక్కడ పుట్టానో, ఎక్కడ పెరిగానో, నేను ఎవరికి చెందుతానో అనేది తెలుసుకుంటే నేను బహుజన పల్లెకి చెందుతా, మెయిన్ గ్రామానికి చెందిన వాడిని కాను. ఇది నా పల్లె, నా పార్టీ. ఈ పార్టీలో ఉంటే నేను కావాల్సింది మాట్లాడగలుగుతా. ఇది నేను ఎక్కడైనా చెప్పగలనా? ఏ బహిరంగ సభలో అయినా సరే, ఏ పార్టీలో అయినా సరే ఇది మాట్లాడగలిగే స్వేచ్ఛ ఉందా నాకు చెప్పండి. నన్ను ఎవరన్నా పిలుస్తారా? అప్పుడు మీరు చెప్పండి, రండి రండి అని ఎవరన్నా అంటారా? అనరు. అంటే అక్కడ నేను ఇదే క్వశ్చన్ చేస్తా. అందుకనే మన బహుజన మిత్రులు ఎవరైతే వేరే పార్టీల వాళ్ళు ఉన్నారో వాళ్ళు గుర్తు పెట్టుకోండి, మీరు గనక పార్టీని వదలలేని బానిస తత్వంతో గనక ఉంటే ఉండండి, కానీ క్వశ్చన్ చేయండి, చూడండి. ఇలా క్వశ్చన్ చేసి మీరు అక్కడ ఇమడగలరో ఇమడలేరో మీరు చూసుకోండి. అటువంటి పార్టీల్ని వదలండి. ఇది మన పార్టీ, ఈ పార్టీలో చేరండి, ప్రజలకు సేవ చేయండి. జీవితంలో ఇంకేం అక్కర్లా, మనకేమీ లక్షల కోట్లు అక్కర్లా. మనం పుట్టిందేమీ లక్షల కోట్లతో పుట్టలా. ఇల్లుంటే చాలు, తిండుంటే చాలు, చెప్పుకోవటానికి నేను మనిషిని అనుకుంటే చాలు. ఆ అస్తిత్వాన్ని ఇచ్చే పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. ఇటువంటి పార్టీలో చేరండి. నువ్వు ఆ పార్టీలో ఎమ్మెల్యే అయితేంది, మినిస్టర్ అయితేంది, ఏం విలువ ఉంది నీకు అక్కడ? నీకు అక్కడ పెద్దరెడ్డి గారు కింద కూర్చోమంటే కింద కూర్చోవాలా?
పెద్ద చౌదరి గారు నువ్వు అక్కడ పడుకోమంటే పడుకోవాలా? నువ్వు అక్కడ ఉండాలా? అవే పార్టీలు. ఆలోచించండి, ఎన్నాళ్ళు ఈ బానిసత్వం? బానిసత్వాన్ని వదిలించడానికే అంబేద్కర్ పుట్టాడు. ఆ రోజున స్వాతంత్ర సమర ఉద్యమంలో ఏమైంది చూడండి మీరు. ప్రజలంతా కూడా తెల్లవాళ్ళని తరమాలి తరమాలి అని చూస్తుంటే ఉవ్వెత్తున ఎగిసిపడితే ఆ రోజున అంబేద్కర్ అనే ఆయన ఒక ఆయన నా జాతులకు స్వాతంత్రం కావాలని పోరాడు. అది గొప్పతనం. ఈ రోజున వరకు స్వాతంత్రం వచ్చింది, ఇప్పుడు మనం పోరాడుతున్నామా? ఆలోచించండి. మనం బానిసల్లాగా ఇంకా బతకాలా? తెల్లవారి బానిసత్వం పోయింది, ఈ నల్లవాడి నల్ల దొర బానిసత్వం ఎప్పుడు పోతుంది? ఈ పెద్ద కులాల దొరతనం ఎప్పుడు పోతుంది? ఇవి మనం ఆలోచించాలా. ఈ పెత్తందారి కులాల బానిసత్వం మన అణిచివేత ఎప్పుడు పోతుంది? ఇవి మనం ఆలోచించాలా. అంతేగాని వాడిచ్చే రూపాయి కాదు, వాడిచ్చే పెన్షన్ కాదు, వాడిచ్చేది ఏమీ కాదు. మనకు కావాల్సింది అభిమానం, మన మానం మనం రక్షించుకోవటం, పోరాడటం చేయాల. చూడండి ఎన్ని అక్రమాలు జరుగుతున్నాయో, మనం ఎలా స్పందించామో కూడా చూడండి. కోడి కత్తి సీనులో ఎన్నాళ్ళు 5 సంవత్సరాలు ఉంటాడు ఆ కేసులో. అమాయకుడైతే తప్పిస్తే 5 సంవత్సరాలు ఎవరూ జైల్లో ఉండరు. ఒక డ్రైవర్ని ఒక ఎమ్మెల్సీ చంపి ప్యాక్ చేసి ఇంటికి పంపిస్తాడు. ఇదా న్యాయం? ఇదా ధర్మం? చెప్పండి. మరి ఏ ఓట్ బ్యాంకును చూసుకుంటున్నారో మీరు? బీసీ ఓట్ బ్యాంకును చూసుకుంటే బీసీల వాళ్ళకి ఎవరికైనా ముఖ్యమంత్రి అయ్యేట్టు నువ్వేమైనా ప్రయత్నిస్తున్నావా నీ టీడీపీ నుంచి? లేదు, నువ్వే సీఎం కావాలా. 3 సార్లు అయ్యావు, మళ్ళీ 4వ అవ్వాలా, లేకపోతే నీ కొడుకు అవ్వాలా? ఏందండి ఇది? ఈ అన్యాయం ఏందండి? నీ తండ్రి అయ్యాడు 2 సార్లు సీఎం, నువ్వయ్యావు సీఎం, మళ్ళీ నువ్వు సీఎం కావాలి. ఏంటి అన్యాయం? వేరే వాళ్ళు మనుషులు కాదా? కాపులు సీఎంలు కాలేరా? బీసీలు సీఎంలు కాలేరా? లేకపోతే ఎస్సీలు కాలేరా? ఎస్టీలు కాలేరా?